చాలామంది పదవులు ఉన్నాయని, అధికారం ఉందని, లేకపోతే డబ్బు ఉందని, ఇంకేదో ఉందని విర్రవీగిపోతూ ఉంటారు. ఇతరుల్ని చాలా చులకనగా చూస్తూ ఉంటారు. నాకంటే గొప్పోళ్ళు లేడన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ అహంకారాన్ని అంతటిని ప్రదర్శిస్తూ ఉంటారు. వాళ్ళ అధికారాన్ని బట్టి రైతుల్ని కాలుతో దన్నే వాళ్ళు ఉన్నారు అధికారులు, లేకపోతే చాలా మందిని చీప్గా నెట్టేసే వాళ్ళు ఉన్నారు, కొట్టే వాళ్ళు ఉన్నారు, తిట్టే వాళ్ళు ఉన్నారు, చంపే వాళ్ళు కూడా సమాజంలో లేకపోలేదు. దీని అంతటికీ కారణం ఏంటంటే నేనే గొప్ప అనే అహంకారం. నాకు చాలా ఉంది, జనబలం ఉంది, ధనబలం ఉంది, లేకపోతే ఇంకా సమాజంలో చాలా రకాలైనటువంటి బలాలు ఉన్నాయి అనేటువంటి అహంకారం. మనం చిన్నప్పుడు ఒక పద్యాన్ని చదువుకున్నాం, బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావదే సుమతి అని. నిజమే, బలవంతుడని ఎప్పుడైతే ఫీల్ అవుతాడో వాళ్ళు తెలుసుకోవాల్సిన నిజమేంటంటే పాము చచ్చిపోయినట్టుగా ఏదో రోజు వీళ్ళు కూడా చచ్చిపోతారు. చావు ఎవరికైనా వస్తుంది, ఎంత ఎత్తు ఎదిగినా మట్టిలో దిగాల్సిందే. ఒకానొక రోజున దేవుడు దెబ్బ కొడితే ఎంత బలవంతుడైనా సరే బలహీనుల చేతిలోనే చస్తాడు. కాబట్టి ఉన్నంతలో 10 మందికి మేలుకరంగా దీవెనకరంగా ఉండాలి, కానీ గర్వంతో అహంకారంతో విర్రవీగి మన పతనాన్ని మనమే కొందెచ్చుకోకూడదు.